శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి ఒకటో తారీఖు నుంచి మార్చి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో, అంటే సుమారుగా మూడు నెలల త్రైమాసిక ఫలితాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొదటి మూడు నెలల్లోనే గొప్ప గ్రహ మార్పులు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మరి శని భగవానుడు ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కుంభరాశి యందు సంచారం చేస్తూ దాని తర్వాత మీనరాశిలోకి మారడం జరుగుతూ ఉంటుంది. సో అది ఇంపార్టెంట్గా ఏంటంటే మనకి ఉగాది కూడా ఈ మార్చి ముప్పయో తారీఖు రావడం వల్ల చాలామందికి ఉగాదితో, అంటే మనకి ఈ మార్చి నెలాఖరుతో మరి శని ప్రభావం కొందరికి అనుకూలంగా మారబోతుంది, మరి కొందరికి ప్రతికూలంగాను మారడం జరుగుతూ ఉంటుంది. మరి ముందుగా మనం మేషరాశి గురించి పరిశీలిస్తాం కాబట్టి మేషరాశి వారికి వ్యయస్థానంలో శని భగవానుడు మారడం జరుగుతుంటుంది. అంటే ఈ మూడు నెలల్లో, అంటే రాబోయే తొంభై రోజుల్లోనే ఈ మేషరాశి వారు ఏదైనా పెద్ద పెద్ద ఇండస్ట్రీ స్థాపించాలన్నా, వ్యాపారాలు స్టార్ట్ చేయాలన్నా ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. అంటే మీకు ఏదైనా ఆర్థిక సహకారం బ్యాంకర్ల నుంచి కానీ, ముఖ్యంగా ప్రజాధనం మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. దానికి ప్రజల యొక్క సంపూర్ణ సహకారం కూడా ఈ రాశి వారికి లభించడం జరుగుతుంది. సో ఏదైనా ఒక జాతకుడు శని యొక్క అనుగ్రహం ఉంటేనే అతను పారిశ్రామిక రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, అటు సినిమా రంగంలో కూడా ఎదగాలంటే ప్రజాబలం ముఖ్యంగా కావాలి. ఎంత ధనం ఉన్నా కూడా సాధించలేనిది కేవలం ప్రజల యొక్క బలంతో, ప్రజాధనంతో మరి ఏదైనా సాధించగలరు. అటువంటి అవకాశం కేవలం మరి ఈ మేషరాశి వారికి మార్చి నెలాఖరు వరకు మాత్రమే ఉంది. కాబట్టి మరి ఏదన్నా మీరు అద్భుతాలు సాధించాలంటే ఈ తొంభై రోజుల్లోనే చేయవలసి ఉంటుంది. దాని తర్వాత మనకి గురుగ్రహం కూడా మీకు ధనస్థానంలో అనుకూలంగా ఉండడం జరిగింది. ఏదైనా ఎంత ప్రజాధనం, ఎంత ప్రజాబలం ఉన్నా జాతకుడి యొక్క కుటుంబ సభ్యుల సహకారం ఉండాలి. అలాగే కుటుంబం యొక్క నేమ్ అండ్ ఫేమ్ కానీ, దానికి తగినటువంటి ఆర్థిక స్తోమత కానీ ఉన్నప్పుడు మాత్రమే జాతకుడు ఏ రంగంలో ఉన్నా ఎదగలుగుతాడు. అందువలన కుటుంబ స్థానంలో ఇంచుమించుగా మనకి రాబోయే మార్చి నెలాఖరు వరకు కూడా అదే స్థానం అందు సంచరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఫిబ్రవరి నాలుగో తారీఖు నుంచి గురువు రుజుమార్గంలోకి రావడం జరుగుతుంది. అంటే అప్పటి నుంచి ఇంకా మంచి ఫలితాలు కేవలం మరి కుటుంబ స్థానం మీదే కేంద్రీకరించడం వల్ల, అంటే భాగ్యాధిపతిగా ఉన్నటువంటి గురువు ధనస్థాన సంచారం చేస్తున్నప్పుడు జాతకుడు చేసే కార్యక్రమాలకి కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది, భగవంతుని యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. ఏదన్నా మనం సాధించాలంటే అదృష్టం కంపల్సరీగా ఉండాలి. ఎన్ని వనరులున్నా అదృష్టం లేనిది ఎవరు ఏం చేయలేరు. కాబట్టి మరి వీళ్ళకి గురువు యొక్క బలం సంపూర్ణంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొదటి మూడు నెలలు సంపూర్ణంగా ఉండడం జరిగింది. ఆ కారణం వల్ల కుటుంబంలో ఉన్నటువంటి బాధ్యతలు సక్రమంగా నెరవేరుస్తారు. కుటుంబంలో ఏమైనా వివాహాలు అటువంటివి ఏమైనా జరగవలసి ఉంటే అవన్నీ కూడా మీరు ఈ నెలలో జరిపించే అవకాశం ఉంటుంది. అలాగే మరి ఈ రెండో స్థానంలో ఉన్నటువంటి గురువు అంటే మన అర్ధ త్రికోణాన్ని రెండు ఆరు పది కేంద్రాల్ని శుభపరచడం జరుగుతూ ఉంటుంది. అంటే అక్కడ ఉద్యోగపరంగా మీకు అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. మీకు అలాగే మీ యొక్క శ్రమకు తగిన ప్రతిఫలం పొందడం జరుగుతుంది. వృత్తిలో పెద్దవారి సహకారం లభించడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మరి రెండులో ఉన్నటువంటి గురువు అష్టమాన్ని వీక్షించడం వల్ల జాతకుడికి ఏంటంటే గుప్తధనం కానీ, ఆకస్మిక ధనలాభం కానీ, లేదంటే ఏదన్నా వారసత్వంగా పెద్దవాళ్ళ ద్వారా వచ్చే ధనం కానీ, ముఖ్యంగా భార్య ద్వారా మీకు ఆర్థిక సహకారం కానీ ధన సంపాదన కానీ కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎవరైతే ఎక్కువగా మేషరాశి వారి ఈ జాతకంలో భార్య ఉద్యోగం చేసినా సరే, భార్య తరపున ఏదైనా ఆస్తి వచ్చినా సరే, లేదంటే భార్య ఏదైనా వ్యాపారం చేసినప్పుడు మేషరాశి వారికి బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఎవరైతే మేషరాశిలో ఉన్నవారు వారి యొక్క భార్య ద్వారా ధనాన్ని ఆశిస్తున్నారో వారికి ఈ సమయంలో మీకు అంటే అత్తగారు ధనం కలిసి రావచ్చు, భార్య ఉద్యోగం చేయొచ్చు. సో ఏదైనా మీకు అటు స్త్రీ ధనం కానీ భార్య రూపంలో కానీ అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఏదైనా ఒక ఆకస్మిక ధనలాభం కానీ ఒక గుప్తమైన సంపద కానీ మీకు ఈ రాబోయే మూడు నెలల్లో లభించే అవకాశం ఉంది. అంటే ఏదైనా ఒక జాతకానికి అటు గురుబలం అటు శని యొక్క అనుగ్రహం రెండు సంపూర్ణంగా ఉండడం జరిగింది. మరి ముఖ్యంగా కుజుడు, ఈ రాశ్యాధిపతిగా ఉన్నటువంటి కుజుడు ఇంచుమించుగా మనకి జనవరి ఇరవై ఒకటో తారీఖు వరకు ఒక విధంగా నాలుగో స్థానంలో నీచ స్థితిలో ఉండడం వల్ల జాతకుడు యొక్క స్థిరాస్తులు అమ్మే ప్రయత్నాలు నెరవేరినప్పటికీ కూడా సరైనటువంటి ధర రాకపోవడం వల్ల జాతకుడే స్వయంగా వాయిదా వేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదన్నా ఉద్యోగరీత్యా కానీ వేరే కారణాల వల్ల కానీ ఉన్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్దాం అన్నటువంటి ఆలోచన చాలా వరకు అనుకూలించినప్పటికీ కూడా అక్కడ కూడా సరైనటువంటి అవకాశాలు రాకపోవడం వల్ల ఇబ్బంది పడుతుంటారు. ముఖ్యంగా ఎవరైతే విదేశాల్లో ఉంటూ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు వారికి ఇంచుమించుగా ఈ జనవరి ఇరవై ఒకటో తారీఖు వరకు చాలా వరకు ఇబ్బందికరంగా ఉంటుంది. వారు ఏదో రకంగా మళ్ళీ వెనక్కి వచ్చేద్దామా అన్నటువంటి భావంతో ఉండడం జరుగుతుంటుంది. అటువంటి వారు మరి జనవరి నెల ఇరవై ఒకటో తారీఖు వెయిట్ చేస్తే జనవరి ఇరవై ఒకటవ తారీఖున మరి ప్రస్తుతం వక్ర గమనంలో ఉన్నటువంటి కుజుడు తృతీయ స్థానంలోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే కుజుడు మూడో స్థానంలోకి వక్ర గమనంలో ప్రవేశించాడో ఆటోమేటిక్గా జాతకుడికి ఒక విధమైనటువంటి ప్రోత్సాహం, ధైర్యం లభిస్తూ ఉంటుంది. అలాగే తనలో ఉన్నటువంటి టాలెంట్ రుజువు చేసుకునే విధంగా ఒక విధమైనటువంటి కాన్ఫిడెన్స్ ఏర్పడుతూ ఉంటుంది. అందువలన జాతకుడు అటు ఇంటర్వ్యూలో కానీ ఏదన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఈ జనవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి మనకి ఇంచుమించుగా ఈ ఏప్రిల్ అంటే మార్చి నెలాఖరు వరకు కూడా మిథున రాశిలోనే వక్రగమనంలో సంచరిస్తూ తిరిగి మళ్ళా అదే రాశిలో రుజుగమనం పొంది సుమారుగా ఏప్రిల్ రెండవ తారీఖున మరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి ఎవరైతే విదేశాల్లో ఉంటూ ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారో అటువంటి వారికి మరి ఈ జనవరి ఇరవై ఒకటి నుంచి మార్చి నెలాఖరు లోపల ఏదైనా ఒక చెప్పుకోదగ్గ ఉద్యోగం రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా భూమి సంబంధించిన వ్యవహారాలు చేస్తున్న వారికి, స్థిరాస్తి అమ్ముదాం అనుకున్న వారికి, గృహ నిర్మాణం చేద్దాం అనుకున్న వారికి మరి ఈ కుజుని యొక్క అనుగ్రహం చాలా వరకు మీకు ఈ ఏప్రిల్ అంటే ఇంచుమించుగా ఏప్రిల్ రెండో తారీఖు వరకు సంపూర్ణంగా ఉండడం వల్ల జాతకుడు ఆ సమయంలో కొత్త కార్యక్రమాలు చేపట్టుకోవచ్చు. అలాగే ఎవరినన్నా సహకారం అడగాలనుకున్నా మీ యొక్క అన్నదమ్ములను, బంధువులను వారిని మీరు భాగస్తులుగా చేసుకొని వారితో కలిపి మీరు ఏదైనా వ్యాపారం చేద్దాం అనుకున్నా లేదా వ్యక్తిగతంగా మీ యొక్క సామర్థ్యాన్ని రుజువుపరచుకోవడానికి మరి కుజుడు కూడా మీకు ఈ రాబోయే మూడు నెలల్లో జనవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి సంపూర్ణంగా బలం ఇవ్వడం జరుగుతుంది. మూడులో ఉన్నటువంటి కుజుడు ఆరవ స్థానాన్ని కూడా చూడటం వల్ల రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఏమన్నా మీకు రుణాలు తీర్దామని ప్రయత్నంలో చాలా వరకు రుణాలు తీర్చే ప్రయత్నం చేస్తారు. అలాగే మరి ఏమైనా కోర్టు సమస్యలు కానీ, ఆర్థిక లావాదేవీలు కానీ, మరి ఏమైనా పోలీస్ స్టేషన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా చాలా వరకు మీకు జనవరి ఇరవై ఒకటి తర్వాత సాల్వ్ అవడం జరుగుతుంది. చాలా కాలంగా రావాల్సినటువంటి ధనం మీ ఎవరికైనా మీ ఇచ్చి ఉన్నా రావాల్సి ఉన్నా మరి జనవరి ఇరవై ఒకటి తర్వాత రావాల్సిన ధనం కూడా మీ చేతికి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా కొత్తగా మళ్ళా విదేశ ప్రయత్నాలు చేస్తున్న వారికి వారికి కూడా జనవరి ఇరవై ఒకటి తర్వాత మీరు ఎటువంటి భయం లేకుండా నిస్సంకోచంగా ప్రయత్నం చేయడం వలన అటు వీసా సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే మీకు జనవరి ఇరవై ఒకటి తర్వాత చాలా అనుకూలంగా రావడం జరుగుతుంది. ఓవరాల్గా మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రారంభం మాత్రం చాలా, అంటే ఈ మూడు నెలలు జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లోనే మీరు ఎటువంటి కార్యక్రమాన్ని చేపట్టినా, ముఖ్యంగా ఉద్యోగ సంబంధించింది, వ్యాపార సంబంధించింది, స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాల్లో చాలా వరకు ఈ మూడు నెలల్లోనే సాధించే ప్రయత్నం చేయండి. దాని తర్వాత ఏమవుతుందంటే మీకు ఏప్రిల్ ఒకటంటే ఇంచుమించుగా మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఏలినాటి శని ప్రారంభం అవడం జరుగుతుంది. కాబట్టి అక్కడ నుంచి చాలా వరకు మీ యొక్క ఆర్థిక విషయాల్లో కానీ అలాగే మిగతా ఏదైనా ప్రారంభించే విషయంలో కానీ చాలా వరకు ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా మీరు ఈ మూడు నెలల్లోనే మీ యొక్క పనులు సరి చేసుకుంటే రాబోయే సమయం అన్నది అప్పటి పరిస్థితులకు అనుగుణంగా మార్చుకోవచ్చు. బట్ ఏదైనా ఈ రాశివారు కంపల్సరిగా మరి శివుని యొక్క అనుగ్రహం కోసం ప్రతి శనివారం రోజు శివాలయాన్ని దర్శించడం కానీ, హనుమాన్ ఆలయం దర్శించడం వల్ల, విష్ణు సహస్రనామ పారాయణ వల్ల, వీలైతే ఒక రుద్రాక్ష వాళ్ళు అవకాశాన్ని బట్టి మార్కెట్లో లభించే దాన్ని బట్టి సప్తముఖి రుద్రాక్ష కానీ లేదంటే మూడు ముఖాల రుద్రాక్ష కానీ ధరించడం వల్ల చేపట్టిన కార్యక్రమాల్లో విజయం సాధించే అవకాశం ఉంటుంది. స్వస్తి.